అందరికీ శుభోదయం. ఈరోజు మనం పుస్తకంలోని 8వ పాఠ్యాంశం అయినటువంటి తానే తందాన అనే పాఠం గురించి, ఆ గేయం గురించి చెప్పుకుందాం. ఇంతకుముందు మనం 7వ పాఠం అయినటువంటి పొట్టేలు కన్న తల్లి, ఆ పాఠంలో మనం ద్విత్వాక్షరాలైనటువంటి నా హల్లుకు సంబంధించిన ఒత్తు, అలానే రా హల్లుకు సంబంధించిన ఒత్తు, ఈ రెండు ఒత్తుల గురించి, ఆ ఒత్తులతో వచ్చే పదాలు, అలానే ఆ ఒత్తులతో వచ్చే వాక్యాలు, వీటి గురించి మనం తెలుసుకున్నాం. అలానే ఇప్పుడు మనం 8వ పాఠంలో పావొత్తు, దావొత్తు, పా అక్షరంతో వచ్చే ద్విత్వాక్షరాలు పదాలు, దా అక్షరంతో వచ్చే ద్విత్వాక్షర ఒత్తులు, గుణింతాలు, పదాలు, వాక్యాలు, వీటి గురించి మనం ఈ తానే తందాన అనే పాఠం ద్వారా మనం తెలుసుకుందాం. మొదట ఇక్కడ తానే తందాన ఈ పదం మనం ఎప్పుడు ఉపయోగిస్తామంటే, చాలామంది బుర్రకథలు, హరికథలు ఇలాంటివి చెప్పేటప్పుడు మధ్యలో తానే తందాన అని అంటాం. ఆ పదాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఈ గేయాన్ని పాడుకుందాం. నేను ఎలా పాడుతానో మీరు కూడా ఆ విధంగానే అదే ట్యూన్తో పాడండి. చూడండి. తానా తందాన తానే తానే తందాన రాజా నందాన, తానా తందాన తానే తానే తందాన రాజా నందాన, లంబాడి తండల్లా ఎరక చెప్పుతా సోది చెప్పుతా, లంబాడి తండల్లా ఎరక చెప్పుతా సోది చెప్పుతా, పోయిరా కోడాల పోయి రావమ్మ చెప్పి రావమ్మ, పోయిరా కోడాల పోయి రావమ్మ చెప్పి రావమ్మ, అన్నీ సొమ్ముల పెట్టి అద్దంలా చూసే ముద్దుల కోడాలు, అన్నీ సొమ్ముల పెట్టి అద్దంలా చూసే ముద్దుల కోడాలు, అద్దంలా తన నీడ దిద్దినట్టుండే అద్దినట్టుండే, అద్దంల తన నీడ అద్దిద్దినట్టుండే అద్దినట్టుండే, తాన తందాన తానే తానే తందాన రాజానందాన, తాన తందాన తానే తానే తందాన రాజానందాన రాజానందాన. ఈ విధంగా ఈ పోయాన్ని, ఈ గేయాన్ని మనం ఈ ట్యూన్తో పాడుకోవాలి. నేను ఏ విధంగా పాడుతున్నానో మీరు కూడా అదే ట్యూన్లో పాడండి. ఇక్కడ మనకు దావత్తుకు సంబంధించిన పదాలు, అలానే పావత్తుకు సంబంధించిన పదాలు ఈ గేమ్లో ఉన్నాయి. ఎక్కడవి?
జెప్పుతా, ఎరుక జెప్పుతా, సోది జెప్పుతా, ఎరుక జెప్పుతా, సోది జెప్పుతా. అలానే దావత్తుకు సంబంధించిన పదాలు ఏమున్నాయి? అద్దం, ముద్దు, దిద్దినట్టు, అద్దినట్టు. అద్దం, ముద్దు, దిద్దినట్టు, అద్దినట్టు. ఈ పదాలు దావత్తుకు సంబంధించిన పదాలు. చూడండి, ఇక్కడ ఇది ఒక లంబాడి తండా. తండా అంటే గిరిజనులు ఉండే ప్రాంతం. అంటే వాళ్ళు అడవికి దగ్గరగా ఉంటారు. అడవిలో ఉండే ఆ పండ్లు, అలానే అడవిలో దొరికే ఆ చెట్లను నరికి వాటితో వెదురు కర్రలతో వీళ్ళు కొన్ని వస్తువులు తయారు చేసి వాళ్ళు పట్టణానికి వచ్చి అమ్ముకొని ఆ విధంగా జీవనం సాగిస్తారు. అట్లానే వ్యవసాయం చేస్తూ ఆ పండిన పంటను పట్టణానికి వచ్చి అమ్ముకుంటారు. వీళ్ళ యొక్క వేషధారణ చాలా విచిత్రంగా ఉంటుంది. మొత్తం చాలా అందంగా ఉంటుంది. వీళ్ళని మనం సుగాలి వాళ్ళు అంటాం. చూడండి, వాళ్ళ యొక్క వేషధారణ ఎలా ఉంది చూడండి. వాళ్ళ నెత్తి మీద ఆ కొంగు వేసుకోవడం, అలానే చేతులకు అవన్నీ వస్త్ర మెల్లో, చేతులకు కంకణాలు, ఇవన్నీ చూడండి వాళ్ళ వస్త్రధారణ. అయితే ఆ లంబాడి తండకు ఒక ఎరుకలామ, ఆమె సోది చెప్తాను అంటుంది. ఏమంటుంది? సోది చెప్తాను. ఈ సోది చెప్పే వాళ్ళు ఏం చెప్తారు? సోది చెబుతానమ్మ, సోది చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతా, లేనిది లేనట్టు చెబుతా, సోది చెబుతా అని ఈ విధంగా వీళ్ళు ఒక చిన్న గంప బుట్ట తీసుకొని దాంట్లో ఒక వీణ లాంటి ఒక పరికరం తీసుకొని ఇల్లు ఇల్లు తిరుగుతూ ఇంటి దగ్గరికి వెళ్ళి గంప కింద పెట్టి చేయి పట్టుకొని మన చేతితో వీళ్ళు సోది చెప్తా ఉంటారు. అంటే ఏమంటే ఫ్యూచర్, భవిష్యత్, నీకు ఇలా జరుగుతుంది, ఈ విధంగా జరుగుతుంది, నువ్వు ఈ పని చేయాలి, ఇట్లా ఉండాలి అని. ఇది ఒక ఆ కాలంలో ఎక్కువగా ఈ సోది అంటే ఫ్యూచర్, ముందు ముందు ఏం జరుగుతుంది అనేది. అంటే వీళ్ళకు దుర్గమాత ఆమె ఒంట్లో ప్రవేశించి అన్ని మంచి విషయాలు చెప్తుంది అని మన పూర్వీకుల నమ్మకం. ఆ విధంగా ఏమంటుంది? తానా తందానా తానే తానే తందానా రాజనందనానా, లంబాడి తండల్లా ఎరక చెప్పుతా సోది చెప్పుతా. ఈ లంబాడి తండాలో ఉండే వాళ్ళందరికీ నేను సోది చెప్తా, ఎరుక చెప్తా. పోయిరా కోడలా పోయిరావమ్మ చెప్పిరావమ్మ, అన్ని సొమ్ములు పెట్టి అద్దంలా చూసే ముద్దులా కోడాలు, అద్దంలా తన నీడ దిద్దినట్టుండే అద్దినట్టుండే, తానా తందానా తానే తానే తందానా రాజనందనానా. ఇది పోయం.
శుభోదయం పిల్లలు. ఇంతకుముందు మనం తానే తందాన, ఏంటి తానే తందాన ఈ పోయం గురించి చెప్పుకున్నాం. ఏంటి తానే తందాన పోయంలో ఒక లంబాడి తండకి ఒక ఎరుకల సాని సోది చెప్పే ఆమె వచ్చింది. అక్కడ సోది చెప్తానమ్మా అంటుంది, పోయిరా కోలడా అంటుంది. అలానే ఈ పోయం కూడా మనం చాలా రాగయుక్తంగా చెప్పుకున్నాం. మళ్ళీ ఇంకోసారి చెప్పుకుందాం. తానే తందాన తానే తానే తందాన రాగా నందాన లంబాడి తండల్లా ఎరక చెప్పుతా సోది చెప్పుతా పోయిరా కోడాల పోయిరావమ్మ చెప్పిరావమ్మ అన్ని సొమ్ముల్లా పెట్టి అద్దంలా చూసే ముద్దుల కోడాల అద్దంల తన నీడ దిద్దినట్టుండే అద్దినట్టుండే తాన తందానే తానే తానే తందాన రాజా నందాన రాజా నందాన. ఈ విధంగా రాగయుక్తంగా ఈ గేయాన్ని మనం పాడుతూ ఉండాలి. సరే, ఈ పాఠంలో మనం పేజ్ నెంబర్ 53లో ఏం చెప్పుకున్నాం? ఇక్కడ దావత్తుకి నావత్తుకు సంబంధించిన పదాలు ఉన్నాయి. దావత్తు పదాలేమో అండర్లైన్ చేయాలి, అలానే పావత్తు పదాలకేమో సర్కిల్ చేయాలని పోయిన తరగతిలో మనం చెప్పుకున్నాం. అట్లానే గీత గీసిన అక్షరాలను తేడాలు గుర్తిస్తూ గీత ఒత్తు ఉండకముందు ఏ విధంగా మనం పలుకుతాం, ఒత్తు చేర్చిన తర్వాత ఏ విధంగా పలుకుతాం అనే దాని గురించి కూడా మనం క్రిందటి తరగతిలో చెప్పుకున్నాం. ఇప్పుడు మనం పేజ్ నంబర్ 54, పేజ్ నంబర్ 54లో ఉండే ముఖ్యమైన అంశాల గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. చూడండి, ఫస్ట్ క్రింది పదాలు జతపరిచి రాయండి. ఇక్కడ 4 పదాలు ఇచ్చాడు. ఎద్దుల, గద్దల, పప్పు, చెప్పుల. అలానే సెకండ్ రోలో గుంపు, బండి, జోడు, చారు. ఈ పదాలను మనం జత చేస్తూ ఇక్కడ మళ్ళీ సెంటెన్స్ రాయాలి. 1, 2, 3, 4. ఏంటి? ఎద్దుల బండి, ఎద్దుల బండి. నెక్స్ట్ గద్దల గుంపు. గద్దలు అంటే ఈగల్. పప్పు చారు, చెప్పుల జోడు. ఈ విధంగా ఈ పదాలు జతపరిచి మళ్ళీ ఇక్కడ మనం వాక్యాలు రాయాలి. తర్వాత అక్షరాలు కలుపుతూ పదాలు తయారు చేయండి. ఇది చాలా సులభం, ఈజీ. మనం ఫస్ట్ క్లాస్ నుంచి చాలా ఈజీగా ఈ బిట్లను మనం తయారు చేస్తాం. చూడండి, ఆ, పో, చే, జు ఈ అక్షరాలు. గీత సర్కిల్లో ఉండే అక్షరం టు, అంటే టాకు కొమ్మిస్తే టు, దానికి టా ఒత్తు వచ్చింది. ఇది ద్విత్వాక్షరం. చూడండి, అట్టు, పొట్టు, చెట్టు, జుట్టు, ఇక్కడ నాలుగు పదాలు రాసాం. అలానే ఏ, ము, గు, వ, ఇక్కడ గీత గీసే సర్కిల్లో ఉండే అక్షరం దు, దాకు కొమ్మిస్తే దు, దానికి దా ఒత్తు అక్షరం వచ్చింది కాబట్టి దు. ఎద్దు, ముద్దు, గుద్దు, వద్దు. నెక్స్ట్ ఇక్కడ మో, ఇక్కడ సర్కిల్లో ఉండే అక్షరం పా, పాకు పా ఒత్తిస్తే ప, మొప్ప, కుప్ప, చిప్ప, తెప్ప. ఇక్కడ దే, దాకు ఎక్కువ ఇస్తే దే, దానికి ఒత్తు వచ్చింది కాబట్టి మనం ఒత్తి పలకాలి దే. మిద్దే, గద్దే, అద్దే, విద్దే. చూడండి, మొప్ప, కుప్ప, చిప్ప, తెప్ప, మిద్దె, గద్దె, అద్దె, విద్దే. చూడండి ఇక్కడ ఏమిచ్చాడు? క్రింది వాక్యాలలో కొన్ని అక్షరాలకు ఒత్తులు లేవు, సరైన ఒత్తు చేర్చి రాయండి. రండి, మనకు పుస్తకంలో అయితే టా కింద ఒత్తు లేదు, ఇక్కడ టా కింద ఒత్తు లేదు, అలానే రా కింద ఒత్తు లేదు, ఇలానే టా కింద ఒత్తు లేదు. ఇప్పుడు ఒత్తులతో మనం ఏం రాస్తాం? చెట్టు తొర్రలో పాల పిట్ట. ఒత్తు చేర్చి రాస్తే ఈ విధంగా ఉంటుంది సెంటెన్స్. అలానే దా కింద ఒత్తు లేదు కాబట్టి దా కింద ఒత్తు లేనప్పుడు మనం ఏ విధంగా పలుకుతాం? ఎదుల బండి పోతుంది, ఎదుల బండి, ఎద్దుల బండి పోతుంది ఒత్తు చేర్చి రాస్తే. అలానే ఇక్కడ కూడా దా పెద్దల మాట చద్ది మూట, ఇక్కడ దాకు దావత్తు లేదు టెక్స్ట్ బుక్ లో, ఇక్కడ దాకు దావత్తు లేదు. మనం దావత్తు చేర్చి రాస్తే పెద్దల మాట చద్ది మూట. ఉప్పు లేని పప్పు చప్పగా ఉంటుంది. ఇక్కడ పా అక్షరం ఉన్న చోటల్లా పా ఒత్తు లేదు టెక్స్ట్ బుక్ లో, మనం ఒత్తు చేర్చి ఉప్పు లేని పప్పు చప్పగా ఉంటుంది. చూడండి, మనం పేజ్ నెంబర్ 54లో ఏం చెప్పుకున్నాం? పదాలు జతపరిచి రాయడం నేర్చుకున్నాం, అక్షరాలు కలుపుతూ రాయడం నేర్చుకున్నాం. అలానే క్రింది వాక్యాలలో కొన్ని అక్షరాలకు ఒత్తులు లేవు, వీటిని చేర్చి మనం రాసాం. ఇది పేజ్ నెంబర్ 54లో ఉండే ఎక్సర్సైజ్. ఇవన్నీ మీరు నీట్ హ్యాండ్ రైటింగ్తో క్లాస్ బుక్లో రాయండి, అట్లానే టెక్స్ట్ బుక్లు కూడా ఫిల్ చేయాలి. నెక్స్ట్ మనం పేజ్ నెంబర్ 55లో ఉండే ఎక్సర్సైజ్ గురించి చెప్పుకుందాం.
ఎస్, ఇప్పుడు మనం పేజీ నెంబర్ 55లో ఉండే ఈ ఫస్ట్ ఇక్కడ బాక్స్ ఏంటి, తలకట్టు నుంచి 0 వరకు ఇక్కడ గుణింతాక్షరాలు ఉన్నాయి. అలానే ఇక్కడ దావత్తు అలానే పావత్తు అనే ద్విత్వాక్షరాలకు సంబంధించిన గుణింతాక్షరాలు రాసి ఈ అక్షరాలతో వచ్చే పదాలు రాద్దాం. చూడండి, దావత్తు వచ్చే ద్విత్వాక్షర పదాలు అక్షరాలు, పావత్తుతో వచ్చే ద్విత్వాక్షర గుణింతాల అక్షరాలు. ఇప్పుడు చూడండి, ఇక్కడ సర్కిల్లో దావత్తు ఉంది. ఈ దావత్తుతో వచ్చే పదాలు కొన్ని రాద్దాం. అద్ద, గద్ద, శుద్ధ, బద్ద. ది, దాకు గుడిస్తే ది, దీనికి వచ్చే ఒత్తు ది. చద్ది, మద్ది, కొద్ది, అద్ది. ఇక్కడ పా, పాకు పావత్తిస్తే ప. మొప్ప, చిప్ప, తెప్ప, గొప్ప. పు, ఉప్పు, చెప్పు, కొప్పు, పప్పు. దు, ఎద్దు, ముద్దు, హద్దు, వద్దు. ఈ అక్షరాలతో వచ్చే పదాలు. ఇక్కడ చూడండి, గల్లలోని అక్షరాలతో పదాలు తయారు చేయండి. ఈ గడిలో కొన్ని అక్షరాలు ఇచ్చాడు. ఈ అక్షరాలతో మనం పదాలు తయారు చేయాలి. ఆ, క, ము, వే, గ, న, ఉ, పు, సు, ప, ళ, ద. మొత్తం 16 అక్షరాలు ఇచ్చాడు. ఈ 16 అక్షరాలతో మనం పదాలు తయారు చేయాలి. ఇక్కడ వాక్యాలు సరిచేసి రాయండి. ఇక్కడ నేను ఓన్లీ ఆన్సర్స్ రాశాను బోర్డు మీద, క్వశ్చన్స్ మీ టెక్స్ట్ బుక్ లో ఉన్నాయి. ఇక్కడ కొన్ని వాక్యాలు కొన్ని పదాలు తారుమారు, జంబుల్డ్ your sentence తారుమారు ఇచ్చాడు. వీటిని మనం ఆర్డర్లో రాయాలి. సీత కొప్పున పూలు పెట్టింది. మహేష్ తమ్ముడికి చెద్దరు కప్పాడు. చెద్దరు అంటే దుప్పటి. భవానీ గౌనికి అద్దాలు కుట్టింది. ఎవరు ఎప్పుడు అబద్ధాలు చెప్పకూడదు. ఇది పేజీ నెంబర్ 55లో ఉండే ఎక్సర్సైజ్. ఇవి కూడా మీరు నీట్గా హ్యాండ్ రైటింగ్లో క్లాస్ బుక్లో కాపీ చేయండి.